ఫిబ్రవరి 6వ తేదీ మంగళవారం 2024వ సంవత్సరం షట్తిల ఏకాదశి. అంటే రేపే షట్తిల ఏకాదశి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే సాయం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 5:46 నుంచి రాత్రి 7 గంటల మధ్య ఎవరైతే లక్ష్మీనారాయణల పటం ముందు మీ ఇంట్లో పూజా గృహంలో ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో సమస్త బాధలు తొలగి, సమస్త దరిద్రాలు తొలగి, సమస్త శుభాలు కలుగుతాయి. మీరు వెలిగించిన దివ్య దీపపు కాంతులు వైకుంఠాన్ని చేరుకుంటాయి. దీంతో లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. మహావిష్ణువు ఎంతో సంతోషించి ఇలా దీపాన్ని వెలిగించిన వారి సమస్త పాపాలు నశింపచేసి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాడు. బ్రతికి ఉన్నంతకాలం ఇలా దీపాన్ని వెలిగించిన వారు సమస్త రాజభోగాలు అనుభవిస్తారు. కష్టాలు బాధలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ షట్తిల ఏకాదశి రోజు సాయం సంధ్యా సమయంలో ఏ దీపాన్ని వెలిగిస్తే అంతులేని సంపద కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. షట్తిల ఏకాదశి రోజు ముందుగా ఉదయం స్నానం ఆచరించే సమయంలో నల్ల నువ్వులను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయాలి. అలాగే నువ్వులను నీటిలో వేసుకుని తాగాలి. తరువాత సాయం సంధ్యా సమయంలో రావి చెట్టు మొదలు తాకకుండా 2 రావి ఆకులు సేకరించి వాటికి 5 చోట్ల పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజా మందిరంలో ఉంచి ఆ 2 ఆకులపై 2 మట్టి ప్రమిదలు ఉంచి ఒకదాని మీద ఒకటి పెట్టి దాంట్లో 5 వత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఈరోజు నువ్వుల నూనెతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే షట్తిల ఏకాదశిలో షట్ అంటే 6, తిల అంటే నువ్వులు అని అర్థం వస్తుంది. ఈ షట్తిల ఏకాదశి రోజు మాత్రం కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం మీ ఇంట్లో అస్సలు ఉండదు. పూర్వజన్మల వల్ల కలిగే బాధలు తొలగుతాయి. శనీశ్వర గ్రహ బాధలు తొలగిపోతాయి. రావియాకు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. అందుకే షట్తిల ఏకాదశి రోజు రావి ఆకుపై నువ్వుల్లోని దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. ఈ సమయంలో అంటే సాయం సంధ్యా సమయంలో ఈ విధంగా దీపారాధన చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. సకల సమస్యలు తొలగిపోతాయి. ఇదే సమయంలో ఎవరైతే శని ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారో అలాంటి వారు ఈరోజు నల్లని గుడ్డలో నల్ల నువ్వులు పోసి మూట కట్టి ఆ మూట మీద నల్లటి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో 3 వత్తులు విడివిడిగా వేసి మీ ఇంట్లో పూజాగృహంలో దీపం వెలిగిస్తే శనిగ్రహ దోషాలు, పీడలు తొలగిపోతాయి. శనిదేవుడి ఆశీస్సులు కలుగుతాయి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అత్యద్భుతమైన దీపం ఇది. ఈ షట్తిల ఏకాదశి రోజు ఇలా చేస్తే చాలు, తిరుగులేని రాజయోగం పడుతుంది. పుష్యమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అని పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన రోజు. మానవులు తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలు పోగొట్టుకోవడానికి శ్రీ మహావిష్ణువు షట్తిల ఏకాదశి వ్రతాన్ని ప్రసాదించాడని పురాణాలు చెబుతున్నాయి. మానవులు తమ తమ తప్పులు తెలుసుకుని సన్మార్గంలో నడవడం, వర్తమానంలో చేసిన తప్పులను, పాపాలను ఇలాంటి ఏకాదశి మహాపర్వదినం రోజు నిష్ఠతో ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరించి పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అష్ట ఐశ్వర్యాలను పొందవచ్చు. భవిష్యోత్తర పురాణం ప్రకారం ఒకసారి దాల్భ్యుడు అనే మహర్షి పులస్త్య మహర్షితో ఇలా పలుకుతాడు. ఓ మునిశ్రేష్ఠ, మానవ జన్మ పొందడానికి జీవులు గత జన్మలో చేసిన పాప పుణ్యాల ద్వారా జన్మిస్తారు. మానవుడు జీవించి ఉన్నంతసేపు మంచి కార్యాలు చేస్తే ఉత్తమ ఫలితాలు, ఉత్తమ జన్మలు కలుగుతాయి. కానీ కొంతమంది ఇది తెలిసి కూడా పాపాలు, తప్పులు చేస్తూనే ఉంటారు. ఇలా తప్పులు చేసి తాత్కాలిక ఆనందం పొందిన వీరికి నరకం తప్పదు. కాబట్టి ఇలా వీరు నరకంలో పడకుండా ఏదైనా ఉపాయముందా? చాలా తేలికగా చిన్న దానం చేసి వారు చేసిన పాపాలన్నీ పోగొట్టుకోవడానికి మార్గం ఉంటే వివరించండి అని పలుకుతాడు. దానికి పులస్త్య మహర్షి ఇలా సమాధానం చెప్తాడు. ఓ దాల్భ్య మహర్షి, ఇది చాలా రహస్యమైన విషయం. త్రిమూర్తులు, దేవతల సైతం ఇలాంటి విషయాలను ఎవరికీ చెప్పలేదు. నువ్వు ఇది అడిగి మానవులకు ఎంతో మేలు చేశావు. అత్యంత రహస్యమైన విషయం చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహర్షి, నేను చెప్పేది శ్రద్ధగా విను. పుష్యమాసం బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతాన్ని ఆచరించి, షట్ అంటే 6, తిల అంటే నువ్వులు, అంటే ఈరోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగిస్తే సమస్త పాపాలు తొలగి మానవులకు నరక బాధలనేవే ఉండవు. మానవులు తెలిసి తెలియక చేసిన పాపాలు కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే 6 విధాలుగా ప్రతిరోజు తప్పులు చేస్తారు. ఈ 6 రకాల పాపాలను పోగొట్టుకోవడానికి షట్తిల ఏకాదశి రోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగించాలి.
ఆ 6 తిల విధులు ఏంటో ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. మొదటిది తిలా స్నానం. అంటే నువ్వుల నూనె వంటికి రాసుకుని నువ్వులతో స్నానం చెయ్యాలి. నువ్వులు నెత్తి మీద నుండి జాలువారేలాగా స్నానం చెయ్యాలి. ఇదే తిలా స్నానం. రెండవది తిల లేపనం. స్నానం చేసిన తర్వాత నువ్వులను ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించడం. దీన్నే తిలలేపనము అంటారు. మూడవది తిల హోమం. ఇంటిలో తిలహోమం నిర్వహించాలి. ఇక నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు నీళ్లు వదలడం అన్నమాట. నువ్వులు బొటనవేలుకు రాసుకుని ఒక పద్ధతి ప్రకారం నీళ్లతో వదలడం. దీన్నే తిలోదకము అంటారు. ఇక ఐదవది తిలదానం. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణుడికి దానమివ్వాలి. దీన్నే తిలదానము అంటారు. ఆరవది తిలాన్న భోజనం. అంటే నువ్వులు కలిపి వండిన భోజనం భుజించడం. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నమవుతుంది. ఈ రోజున తిలలతో నిర్వహించే ఈ 6 పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. ఈనాడు చేసే షట్తిల కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువును ఎంతో తృప్తిపరుస్తాయట. ప్రతి ఏటా తిల ఏకాదశిని యథావిధిగా పాటిస్తే ఆ శ్రీమన్నారాయణుడు సంతోషించి ఇహలోకంలో సర్వ సుఖాలు, మరణానంతరం ఉత్కృష్ట లోకాలు ప్రాప్తింపచేస్తాడట. ఇలా ఎవరైతే ఈరోజు చేస్తారో వారి సకల పాపాలు తొలగిపోతాయని పులస్త్య మహర్షి వివరిస్తాడు. అలాగే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏమీ చేయకపోయినా కనీసం ఉదయం సాయంత్రం 6 నువ్వులను తిని నువ్వుల పిండిని వంటికి రాసుకుని స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలు, వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. వారికి పట్టిన దరిద్రం ఆ నీటి ద్వారా పోయి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతటి పవిత్రమైన రోజు ఈ షట్తిల ఏకాదశి. భవిష్యోత్తర పురాణంలో షట్తిల ఏకాదశి గొప్పతనం గురించి ఒక కథ ఉంది. ఆ కథను విన్నంతనే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడు నారదుణ్ణి ఇలా అడుగుతాడు.
శ్రీకృష్ణ, షట్తిల ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనం ఏమిటి? ఈ వ్రతాన్ని గతంలో ఎవరైనా చేశారా? ఈ ఏకాదశి వ్రతం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నారదునితో ఇలా అంటాడు. నారద, షట్తిల ఏకాదశి ఎంతో పవిత్రమైనది. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులకు ఉపవాసం ఉండలేకపోయినా ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే అంతటి ఫలితం కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రత గొప్పతనాన్ని తెలిపే ఒక కథ ఉంది, వివరిస్తాను, జాగ్రత్తగా విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఒంటరిది. ఆమె ప్రతిరోజు ఏదో ఒక వ్రతాన్ని ఆచరించేది. శాస్త్రాల్లో చెప్పినట్లు ఏ పండుగ వస్తే ఆ దేవతను పూజించేది. ప్రతిరోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేసేది. నిరంతరం శ్రీకృష్ణుణ్ణి అంటే నన్నే భక్తితో ఆరాధించేది. ఆ విధంగా నా పండుగల యందు కూడా ప్రతిరోజు ఉపవాసం ఉండేది. అదేవిధంగా దీనుల యందు, బ్రాహ్మణుల యందు, ఆడవారి యందు ఉదారంగా ప్రవర్తించేది. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టి ఇచ్చేది. అన్ని ఉపవాసాలు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. ఎన్ని ఉపవాసాలు చేసినా ఆమెలో ఒక్క లోటు ఉండేది. అదేంటి అంటే ఆమె ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు, పేదవాళ్లకు అన్నదానం చేయలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చేయలేదు. ఎప్పుడూ ఉపవాసాలే ఉండడం వల్ల ఒంటరిగా ఉండేది. పెద్దగా అన్నం వండేది కాదు. కానీ అన్నదానానికి మించిన దానం లేదు అంటారు పెద్దలు. అలాంటి అన్నదానాన్ని ఆమె ఎప్పుడూ చేయలేదు. ఆమె అనేక ఉపవాసాలు చేసి తన శరీరాన్ని పవిత్రం చేసుకుంది. దాంట్లో ఎటువంటి సందేహమూ లేదు. దానివల్లే ఆమె వైకుంఠాన్ని సంపాదించింది. కానీ అన్నదానం విలువ ఇంకా ఆమె తెలుసుకోలేదు కనుక ఒకరోజు ఆమెను పరీక్షిద్దామని ఆమె ఇంటికి బిచ్చం ఎత్తుకునేవాడిలా వెళ్ళి ఆమె ఇంటి ముందు నిలబడి మాత భిక్షాందేహి అని కేక పెట్టాను. ఆ కేక విని ఆమె బయటకు వచ్చి ఇలా పలికింది. ఎక్కడి నుండి వచ్చావయ్యా, నాకు నిజం చెప్పు అని గట్టిగా అరిచింది. అప్పుడు నేను భిక్షం పెట్టవమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని నేను పలకగా వెంటనే ఆమె కోపం తెచ్చుకుని నా భిక్ష పాత్రలో మట్టి ముద్దను విసిరేసింది. ఇక నేను తిరిగి వెళ్ళిపోయాను. ఈ విధంగా ఆమె ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల చాలా కాలం ఆరోగ్యంగా జీవించి చివరకు స్వర్గవాసం కలిగింది.
బిచ్చగాడిలా వెళ్ళిన నాకు మట్టిని దానం చేసింది కాబట్టి స్వర్గంలో ఆమెకు ఒక మట్టి ఇల్లు లభించింది. కానీ ఆ మట్టి ఇంట్లో ధనం, ధాన్యం ఏమీ లేవు, ఖాళీగా ఉంది. అప్పుడు ఆమె ఆ శూన్యమైన ఇంట్లోకి ప్రవేశించింది. ఈ ఇంట్లో నాలుగు వైపులా చూసింది. ఆమెకు ఏమీ కనిపించలేదు. దాంతో ఆమెకు ఎంతో కోపం వచ్చి నన్ను సమీపించింది. ఆమె నన్ను పూజించింది కాబట్టి నేను ఎక్కడ ఉన్నానో ఆమెకు తెలిసింది. ఆమె నా దగ్గరకు వచ్చి నాతో ఇలా పలికింది, భగవంతుడా, నేను ఎన్నో కఠినమైన వ్రతాలు, ఉపవాసాలు చేశాను. సమస్త దేవతలను పూజించాను. ఇంత చేస్తే నాకు ఈ స్వర్గంలో ఏమీ లేని మట్టి ఇల్లు లభించింది. ఆ మట్టి ఇంట్లో తినడానికి ఏమీ లేవు అని పలికింది. దాంతో నేను ఆమెతో ఇలా అన్నాను, నీవు వచ్చిన దారిని మళ్ళీ ఇంటికి వెళ్ళు. ఆ ప్రదేశానికి అంటే నీ ఇంటికి మహా తపస్శాలులు అయినా దేవతల భార్యలు నిన్ను చూడడానికి దివ్య రూపంలో అక్కడికి వస్తారు. వాళ్ళు వచ్చాక నీవు తలుపు లోపలికి వెళ్ళి గడియ పెట్టుకో. దాంతో వాళ్ళందరూ తలుపులు కొడతారు. వాళ్ళు ఎంత తలుపులు కొట్టినా తీయకు. వారితో ఇలా పలుకు. ఏంటి అంటే, షట్తిల ఏకాదశి వ్రతం వల్ల కలిగే పుణ్యఫలాన్ని ఇస్తేనే తలుపు తెరుస్తాను అని వారితో చెప్పు అని నేను ఆమెకు చెప్పి పంపించాను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తెరిచి లోపలికి వెళ్ళి గడియ పెట్టుకుంది. ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడ్డానికి మేము చాలామంది మీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాం, తలుపు తెరువు అని పలికారు. అప్పుడు ఆమె ఇలా పలికింది, ఓ దేవకాంతలారా, మీరు విశేషంగా నన్ను చూడ్డానికే వచ్చినట్లయితే షట్తిల ఏకాదశి వ్రతపుణ్యాన్ని ప్రసాదిస్తే తప్ప తలుపు తెరవను అని పలుకుతుంది. వారంతా ఆమె మాటలు విని వ్రత ఫలాన్ని కాదు, ఆ వ్రతం ఎలా చేయాలో వివరిస్తాము అని చెప్పారు. దాంతో ఆమె తలుపు తెరిచింది. వెంటనే దేవతా స్త్రీలు ఆమెకు షట్తిల ఏకాదశి ఉపవాస వ్రత విధానాన్ని తెలియచేశారు. దాంతో ఆమె వారు చెప్పిన విధంగా షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రత ప్రభావం వల్ల ఆమెకు దివ్యమైన సౌందర్యం వచ్చేసింది. ఆమె వారు చెప్పిన విధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రత ప్రభావం వల్ల ఆమె క్షణకాలంలోనే దివ్యమైన సౌందర్యరాశిగా మారిపోయింది.
ఆమె ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో కూడిన దివ్యమైన భవంతిగా మారిపోయింది. ఎక్కడ చూసినా వస్త్రాలు, ఆభరణాలు, వెండి బంగారాలే కనిపించాయి. షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వల్ల మట్టి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ దివ్యమైన భవంతిలా మారిపోయిందని నారదుడికి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి నారద, షట్తిల ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే అన్నదాన ఫలితంతో పాటు సమస్త శుభాలు చేకూరతాయి, జన్మల పాపాలు తొలగిపోతాయి అని శ్రీకృష్ణుడు నారదుడికి తెలియచేశాడు. కాబట్టి నారద, ఈ ఏకాదశి ఉపవాసం చేసి ఆహారం అలాగే నువ్వులను దానం చేస్తే వారెవరైనా సరే వారికి లక్ష్మీనారాయణల ఆశీర్వాదం కలుగుతుంది, సంపద అదేవిధంగా మోక్షం కలుగుతాయి అని నారదుడికి శ్రీకృష్ణుడు తెలియచేశాడు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ షట్తిల ఏకాదశి రోజు సాయం సంధ్యా సమయంలో ఈ విధంగా రావి ఆకుపై దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయండి. అదేవిధంగా 6 నల్ల నువ్వులను నీటిలో కలిపి తాగండి. అదేవిధంగా మీకు వీలైతే నువ్వులను దానం చేయండి. ఎవరైతే ఈ షట్తిల ఏకాదశి రోజు ఇలాంటి పరిహారాలు పాటిస్తారో అటువంటి వారికి లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. సమస్త దోషాలు, గ్రహదోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.